ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వందే భారత్కు తీవ్ర ప్రమాదం, టెన్షన్లో ప్రయాణికులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విశాఖపట్నం నుంచి హైదరాబాద్ మధ్య ప్రయాణించే వందేభారత్ ఎక్స్ప్రెస్ రైలుకు ఇవాళ పెను ప్రమాదం తప్పింది. విశాఖ నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఈ రైలు తెలంగాణలోని మహబూబాబాద్ స్టేషన్ సమీపానికి చేరుకున్న తర్వాత అనుకోకుండా ఒక ఘటన చోటు చేసుకుంది. దీంతో అప్రమత్తంగా ఉన్న లోకో పైలట్ సడన్గా రైలు వేగాన్ని నియంత్రించారు. ఈ నేపథ్యంలో రైలుకు అనూహ్యంగా ప్రమాదం తప్పింది. ఒకవేళ లోకో పైలట్ కనుక ఈ యొక్క వేగాన్ని తగ్గించకపోతే పెద్ద ప్రమాదమే జరిగేదని చెప్తున్నారు. విషయం తెలిసిన తర్వాత ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. అసలు ఏం జరిగిందని చూసినట్టయితే, ఇవాళ విశాఖపట్నం నుంచి హైదరాబాద్ బయలుదేరిన వందేభారత్ ఎక్స్ప్రెస్ తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లాలో ప్రవేశించింది. అనంతరం తాళ్లపోసలపల్లి రైల్వే స్టేషన్ సమీపంలోకి ట్రాక్ పైకి ఒక్కసారిగా ఎద్దు రావడంతో దాన్ని భారీ వేగంతో వందేభారత్ ట్రైన్ ఢీకొట్టింది. దీంతో ఎద్దు అక్కడికక్కడే చనిపోయింది. ఈ హఠాత్ పరిణామంతో లోకో పైలట్లు వెంటనే స్పందించి రైలు నిలిపివేశారు. స్థానిక స్టేషన్ సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో వారు వచ్చి వెంటనే ట్రాక్ను అయితే కనుక క్లియర్ చేశారు. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా. ఈ ఘటనలో వందేభారత్ రైలు యొక్క ముందు భాగం బాగా దెబ్బతింది. దానికి వెంటనే మరమ్మతులు చేసే వీలు లేకపోవడంతో అలాగే రైలును అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోవడం జరిగింది. ఈ అనూహ్య ఘటనతో మహబూబాబాద్ మార్గంలో రైలు రాకపోకలకు కాసేపు అంతరాయం కలిగింది. ట్రాక్ పై నుంచి ఎద్దును క్లియర్ చేసి ఆ తర్వాత తిరిగి రాకపోకలను అధికారులు అయితే అనుమతించారు. ఈ మార్గంలో ప్రయాణిస్తున్న రైళ్లు కాస్త ఆలస్యంగా నడుస్తున్నట్లయితే తెలుస్తుంది. ఈ ఘటన వచ్చి జూలై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదునైతే కనుక జరగడం జరిగింది. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.